శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా ఇలా వెలిసెను sri హరియే. కన్నారా ఆ స్వామి రూపాలు, విన్నారా ఆ స్వామి నామాలు. శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా ఇలా వెలిసెను sri హరియే. కన్నారా ఆ స్వామి రూపాలు, విన్నారా ఆ స్వామి నామాలు. తండ్రి మాట కోసం కానలకేగిన దైవం అలనాటి ఆ రాముడే. ఒకటే మాట అన్నది ఒకే బాణమయ్యున్నది అలనాటి ఆ రాముడే. తండ్రి మాట కోసం కానలకేగిన దైవం అలనాటి ఆ రాముడే. ఒకటే మాట అన్నది ఒకే బాణమయ్యున్నది అలనాటి ఆ రాముడే. ఆ రూపాలే కోటి నామాలై, ఆ రూపాలే కోటి నామాలై, వేదంబులోన నాదంబులోని సర్వంబులోన వెలిసే. కనరా ఆ స్వామి రూపాలు, వినరా ఆ స్వామి నామాలు. కనరా ఆ స్వామి నామాలు, వినరా ఆ స్వామి నామాలు. దేవకీ వసుదేవుని నందునిగా శ్రీకృష్ణుడు అలనాటి అవతారమే. దేవకీ వసుదేవుని నందునిగా శ్రీకృష్ణుడు అలనాటి అవతారమే. గోపిక మనోహరుడై గోకుల గోవులగాచిన అలనాటి గోపాలుడే. గోపిక మనోహరుడై గోకుల గోవులగాచిన అలనాటి గోపాలుడే. ఆ రూపాలే కోటి నామాలై, ఆ రూపాలే కోటి నామాలై, వేదంబులోన నాదంబులోని సర్వంబులోన వెలిసే.
వేదంబులోన నాదంబులోని సర్వంబులోన వెలిసే. కన్నారా ఆ స్వామి రూపాలు, విన్నారా ఆ స్వామి నామాలు. కన్నారా ఆ స్వామి రూపాలు, విన్నారా ఆ స్వామి నామాలు. శ్రీనివాస రూపాన వెంకటాద్రిగిరిపైన నిలిచింది ఆ దేవుడే. శ్రీనివాస రూపాన వెంకటాద్రిగిరిపైన నిలిచింది ఆ దేవుడే. వకులామాత తనయుండై ఆకాశరాజు అల్లుండై, వకులామాత తనయుండై ఆకాశరాజు అల్లుండై వెలసింది ఆ దైవమే. ఆ రూపాలే కోటి నామాలై, ఆ రూపాలే కోటి నామాలై వేదంబులోన నాదంబులోని సర్వంబులోన వెలిసే. వేదంబులోన నాదంబులోని సర్వంబులోన వెలిసే. కన్నారా ఆ స్వామి రూపాలు, విన్నారా ఆ స్వామి నామాలు. కన్నారా ఆ స్వామి రూపాలు, విన్నారా ఆ స్వామి నామాలు. శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా ఇలా వెలిసెను sri హరియే. శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా ఇలా వెలిసెను sri హరియే. కన్నారా ఆ స్వామి రూపాలు, విన్నారా ఆ స్వామి నామాలు. కన్నారా ఆ స్వామి రూపాలు, విన్నారా ఆ స్వామి నామాలు. శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా ఇలా వెలిసెను sri హరియే, ఇలా వెలిసెను sri హరియే.